ట్రాక్టర్ అయితే దిగబడ్డది, ట్రాలీ వడ్లేసుకొని ట్రాక్టర్ అయితే దిగబడ్డది. 4 వీల్ ఇది, కొంచెం కూడా కదలట్లేదు. అంటే 2 రోజులు పొట్టు పొట్టు వర్షం పడ్డది, ఇక ట్రాక్టర్ మొత్తం లోపలికి పోయింది. కింద రాబర్ కాడికి జామ్ అయింది మొత్తం మట్టి. ఇక ఇంకో ట్రాక్టర్ పెట్టి గుంజీలు అయినా రాకపోయేసరికి మనం మిషన్ తెచ్చి గుంజుతున్నాం. ఘోరంగా అంటే ఘోరంగా దిగబడేమో. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Nani harvest vlogs. 2 రోజులు అయితే వర్షం పడ్డది. తర్వాత ఇక మూడో రోజు మనం బండి తీస్తున్నాం ఫీల్డ్ ఉందనేసరికి.
రూపాయలు సార్.
2 రోజులు అయితే పొట్టు పొట్టు వర్షం పడ్డది. తినుడు రూమ్లో పండుడు అయింది. ఇప్పుడు మనం అయితే బండి తీసినాం, డీజిల్ కొట్టించుకొని పోదాం అనుకుంటున్నాం. ఇక మన చోటు అయితే diesel కొడుతుండు.
Chandu Lal champion.
మన చందర్ అయితే ఆపరేటర్గా పని చెప్తున్నాను, వాడు పని చేసేటట్టు లేడు. చోటు ఇక డీజిల్ కొట్టించుకొని పోవాలా, పక్కన ఊరు పోవాలా, ఒక 2-3 కిలోమీటర్లు పోవాలంట ఈ ఊరు నుంచి. సో బండి డీజిల్ కొట్టించుకొని పొద్దున్నే అరౌండ్ 8 అవుతుంది.
ఉన్నది ఏనుకూరు పోవాలంటనా?
ఇక్కడ 10,000 డీజిల్ కొట్టించుకొని పోతున్నాం ఒకటిసారి. ఇక డీజిల్ కొట్టించుకున్నా ఫైనల్గా అయితే స్టార్ట్ అయినా. ఇక ఫీల్డ్ కాడికి వెళ్ళిపోవడమే ఫ్రెండ్స్. అక్కడ కనీసం ఒక 5 ఎకరాలు ఉందంట ఒకటే బిట్టు. ఇక ఫీల్డ్ పూర్తిగా స్టార్ట్ అయిపోయినట్టే. చుట్టుపక్కల ఉందంట ఇంకా చాలా అనేసరికి ఆ ఊరు పోతున్నాం. ఇక ఒకటే ఊరి చుట్టూ ఏరియాలో అదే ఊర్లో బాగా ఫీల్డ్ వచ్చేసరికి ఆడికి పంపిస్తుండే మన ఏజెంట్. ఆ ఊరికైతే పోతున్నా. ఈ నిన్న మొన్న పడ్డ వర్షానికి అయితే మొత్తం ఫీల్డ్ మొత్తం పడుకున్నది, సాప లెక్క ఇట్లా పరుపు ఫుల్ స్లిప్. ఈ పొలాన్ని ఎట్లా కోయాలో ఏమో అర్థమవుతలేదు అసలు. మొత్తం గుల్ల గుల్ల పడిపోయింది. ఆగం ఆగం అంటే ఆగం. వర్షం పడ్డది, ఆగం చేసిపోయింది. యూజ్లెస్ మొత్తం. మంచు మంచు కూడా ఘోరంగా పడుతుంది పొద్దు పొద్దునే. చూడండి ఏడు చూసినా పొలాలు. ఇగో పాపం ఇక అన్నది 10 ఎకరాల దాకా ఉన్నది, ఒకటే అన్నది మొత్తం పడుకున్నది. ఇక ఫైనల్గా అయితే ఫీల్డ్ కాడికి వచ్చేసినాం. ఏ పూరంట. ఇక బండి దింపుకోవాలా, బండి దింపుకొని పక్కన ఎర్ర కనబడేది కోయాలి ఇవాళ.
హాయ్ చందన్.
ఏ చందన్,
ఫైనల్గా అయితే ఫీల్డ్ కాడికి వచ్చేసినాం, ఏలూరు. మన చోట అయితే దింపుకుంటుండు బండి. చందన్ కాడ అయితే ఏం పని చేయట్లే, మొత్తం టైం పాస్. కాడినాక భయ్యా మొత్తం కోసేస్తుంది. ఆయుధాలు, టీల్ కుట్టు, టూల్ కిట్. చోట అయితే దానికి
మన చోటు అయితే ఇక మిషన్ దింపుకుంటుండు.
అటు మొత్తం పొలాలు వచ్చినాయి అనమాట, రెడ్ కనబడుతున్నాయి.
ఇక 9 కావస్తుంది టైము. అక్కడ ఎర్ర కనబడుతుంది చూసినా, అదే ఫీల్డ్ మనం ఇలా కోసేది. ఆడ 4 ఎకరా 5 ఎకరాలు ఉందంట ఒకటే బిట్టు. సో దానికి పోతున్నాం. మన చోటు అయితే బండి దింపుకుంటుండు.
2 రోజుల తర్వాత ఇవాళ తీస్తున్నాం మళ్ళా మిషన్. 2 రోజులు బంకుల్లో పెట్టుకున్నాం, ఇవాళ అన్లోడ్ చేసుకొని ఇవాళ ఫీల్డ్ స్టార్ట్ అయింది, మళ్ళీ చాలా అయింది.
రైట్.
ఇక ఫీల్డ్ కాడికి అయితే వచ్చేసినాం. పొద్దు పొద్దునే అన్న తెచ్చి ఒక అంటే దారి లేదు మన ఫీల్డ్లో అనేది ఒక పచ్చ పొలం దానికి అడ్డు ఉన్నది. అది ఒక సాలు కోసుకొని వచ్చినాం, ఈ ఫీల్డ్కి పెట్టినాం. అన్న అయితే 4 వీల్ బండి దాంట్లో తెచ్చి దిగబెట్టిండు. 4 వీల్ బండి అయితే వేసుకొని వచ్చిండు అన్న, వడ్లు వేసుకోవాలని. దీంట్లో లోడ్ బండి ఎట్లా వెళ్తుందో ఏమో ఫ్రెండ్. ఇప్పుడు ఎంటీ బండికి అంత తన్లాడుతుంది ఘోరంగా.
ఫోర్ వీల్ గేర్ ఎత్తాడా ఎట్లా బాబాయ్ వాడు?
4 వీల్ ఇది, ఇంకా 2 వీల్ ఉంటే మాత్రం ఆ దరిలో రాకపోవు.
వేసిండు వేసిండు వేసిండు. వేసాడు తీరుతా.
అన్న అయితే వెనకాల ముందు ట్రై చేస్తుండు. 4 వీల్ కాబట్టి ఎట్లయినా గుంజుకొని వచ్చేస్తుంది బయటికి.
పోయావురా బావ.
ఇక మన మిషన్ అయితే అక్కడ నడుస్తుంది. ఇందాక స్టార్ట్ చేసినాము 9 o'clock. మొత్తం ఒకటే పెద్ద మడి. ఇక మన చోట అయితే మొత్తం ఒక రౌండ్ వేసిండు మొత్తం పొలం చుట్టూ. మొత్తం పడుకుంది మామ. 2 రోజులు వర్షం పడిగి మొత్తం ఇది మొన్న మొన్న వర్షానికి పడ్డ ఫీల్డ్ ఇది మొత్తం. ఇక పడుకొని ఉన్నది మళ్ళీ ఆగమవుతుందని కోపిస్తారు రైతులు, ఆగట్లే అసలు. వర్షం పడ్డది ఇక మళ్ళీ వర్షము ఉందనేసరికి అసలు రైతులు ఆగట్లే బండి వెనకాల. మిషన్ మాకు కావాలా మాకు కావాలా అని ప్రతి ఒక్కటి చాలా రోజు చాలా ఫోన్లు వస్తున్నాయి నాకు కూడా. ఎక్కడైనా బండ్లు మిషన్లు అవైలబుల్ ఉంటే నాకు కాంటాక్ట్ అంటే నేను ఫీల్డ్ చూపెడతా. అట్లనే ఆపరేటర్ కూడా ఎవరైనా ఖాళీగా ఉంటే నా నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, నా కాంటాక్ట్ కాండి. ఆపరేటర్ కావాలని కూడా చాలామంది ఫోన్ చేస్తున్నారు రోజు డైలీ. ఆపరేటర్ చూసుకోముందే మిషన్లు తీసుకుంటుర్రో ఏమో అర్థమవుతలేదు నాకు. అన్న ఎట్లయినా మేము ఆపరేటర్ చూడని రోజు కాల్ చేస్తున్నారు ఒకటే మోపున. ఇక అన్న అయితే అటు ఇటు తన్నుకొని అయితే బయటికి తీస్తుండు, చిన్నగా దగ్గరికి వచ్చేసిండు ఇక ఆల్మోస్ట్. 4 వీల్ కాబట్టి ఎంత దిగబడదులే.
బాబాయ్ వాడు ఫోర్ వీల్ ఎత్తాడా ఎట్లా?
దంచుకొని వస్తున్నాడు. 4 వీలు మళ్ళీ 50 HP, ఇది పెద్ద బండి కాబట్టి డోజర్ బండి, ఆల్మోస్ట్ డోజర్ బండి కాబట్టి ఇది ఎంత లోడ్ పడ్డా గుంజుకొని వస్తాయి జాండీర్ బండ్లు.
బాబాయ్ వాడు.
ఆ ముంగట వీలు చూడ ఎట్లా తిరుగుతుందో, గర్ర గర్ర అయ్యే గుంజుతుంది ఆల్మోస్ట్ వెనకాల వీలు కన్నా.
కానీ ఆ కిరాయి ఇచ్చే 500 కాడ 500 డీజిలే తాగుతాయి. ఈ పొలంలో దింపకండి ఫ్రెండ్స్, మీరు కూడా మిషన్ల కింద బండ్లు పెట్టినప్పుడు పొలంలో దింపకండి, రోడ్డు మీదనే ఉంచుకోండి.
అయ్యే గుంజుతాను ఇవాళ గుంజినా అది ముందుకు గుంజుతాను కావచ్చు ఆ మాట. అది
మళ్ళీ దిగబడితే మాత్రం వాళ్ళు ఇచ్చే డబ్బులు కూడా సరిపోదు మనకి.
వెనకాల తిరగనే తిరగట్లేదు.
మళ్ళీ దిగబడితే మడ్డ గుడుచుకుంటే మనమే వేరే బండిని పిలిచి గుంజించుకోవాలి, వాళ్ళు ఏం పట్టించుకోరు.
లోడ్ బండి మాట కూడా పోదు. లోడ్ బండి
అన్న అయితే అటు ఇటు చేసి అయితే బండి తిప్పనికి ట్రై చేస్తుండు మ్యాక్సిమం. లోపలికి పోయి తిప్పుతుండు, ఫీల్డ్ లోపలికి పోయి.
అది మళ్ళీ 50-50 HP అది పెద్ద బండి అది. మళ్ళా అంత తనలాడుతుంది అది పెద్ద బండి, డోజర్ బండి అది.
తన్నుగోలుగా వెళ్తుంది, తన్నుగోలుగా, మామూలు లోడ్ పడట్లేదు దాని మీద. అంటే అసలు గ్రిప్ టైర్లకి గ్రిప్ ఉండట్లేదు, తనుకొని పోతే కానీ టైర్లకి గ్రిప్ ఉండట్లేదు అసలు. ఇక ఒక ట్యాంక్ అయితే నిండిపోయింది. అన్న అటు ఇటు చేసి అయితే బండి తిప్పుకొని బండి రోడ్డు పెట్టుకున్నాడు మళ్ళీ, అంటే అది మళ్ళీ పోయే రూట్ పెట్టుకున్నాడు. ఏమైనా చోట అయితే ఫస్ట్ సెకండ్ ట్యాంక్ అనుకుంటుంది, అన్లోడ్ చేస్తుండు. రెండు ట్యాంకులు పోస్తే ట్రాలీ మొత్తం నిండిపోతుంది మొత్తం. ఇక బండి ఆడ లోడ్ బండి వేసుకొని అయితే బయటికి వచ్చిండు, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చిండు, రోడ్డు కాడికి దగ్గరికి వచ్చిండు. కానీ మళ్ళీ ఇడికి రాగానే మళ్ళీ దిగబడ్డది. అన్ని 4 టైర్లు కూర్చున్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ ట్రాక్టర్ పట్టుకొచ్చిర్రు, ఒక ట్రాక్టర్. ఆ ట్రాక్టర్తో కూడా రాకపోయేసరికి మన మిషన్ని పిలిచిళ్ళు.
ఏటకు అది
तुम धीरे धीरे आगे लेना।
మనం మిషన్తో అయితే గుంజుతున్నాం ఇప్పుడు.
ये गाड़ा ना दो
एवढं भांदार भैया काम करतो।
एक मिनट देख रहा माँ, ये दो ही गाड़ा फर्स्ट समानम कर।
ఫోర్ వీల్ బండి కానీ ఆ టైర్లు మొత్తం ఆ గ్రిప్ ఉంటుంది చూసినా, ఆ గ్రిప్లో మొత్తం మట్టి వెళ్ళిపోయింది కాబట్టి
ನಾನು ಇದು సమానం కర్తాను
అదే దానికి పట్టు ఉండట్లే.
అను.
బాబాయ్కి అయితే తాడు కట్టు రావట్లే. ఫైనల్గా తాడు కట్టేసినాం. ఏమైనా చోటు అయితే లాగిస్తుండు.
గుంజుతుండు. ఆహా, తాడు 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 ఒకటే తన్నుకు తాడు తెగిపోయింది. ఆ మిషన్ పవర్కి ఆ తాడు ఆడుంటుంది, మొత్తం రూక్ లాంటిది కానీ చైన్ లాంటిది అయితే ఉంటుంది, గట్టిగా ఉంటుంది. ఇక ముంగ నుంచి రావట్లే అని మళ్ళీ వెనకాల కట్టినాం. ఇక తాడు లేదు, సింగిల్ తాడు ఉంది కాబట్టి వెనకాల నుంచి కట్టి గుంజుతున్నాం. వెనకాల నుంచి గుంజుతున్నాం, కొంచెం కదిలింది మొత్తానికి అయితే. ఇదే చాలా టైం వేస్ట్ అవుతుంది రైతులకి. అందుకే రోడ్డు మీద పెట్టుకొని పోసుకుంటే అయిపోతుంది, సింపుల్ అయిపోతుంది. ఇట్లా టార్ తెచ్చి దిగబడుడు, మళ్ళీ ఆ మిషన్ పిలిపించి గుంజుడు, ఆ ట్రాక్ టైమింగ్ వేస్ట్ అవుతూ ఉంటుంది. ఒక 10 నిమిషాలు అటో ఇటో కానీ రోడ్డు తెచ్చి పోసుకుంటే అయిపోతుంది. మీకు కూడా ఏ రిస్క్ ఉండదు, ఏముండదు. ట్రాక్టర్ వాళ్ళకి కూడా ఏ బాధ ఉండదు. ఇప్పుడు మిషన్ దగ్గర లేకపోతే మళ్ళీ దానికి జేసీబీ రావాలి, జేసీబీ కూడా ఒక 3000 దింగుతాడు మళ్ళీ సింపుల్గా. వీడియో నచ్చినట్లు టర్నింగ్ ఏ కావా? అన్నా.
एवढे लागा मिशन फेर घर राहतो। रात पड़ी केवढी दिखा रहा हूँ। मिशन एवढी लागा रा ना। लागा साल की तब की बात। रात पड़ी केवढी दिखा रहा हूँ। लकड़ी चल, लकड़ी चला। गडबड चल। जावर ना काय लाईट ला जात है।